అంతర్జాతీయ ఒలింపిక్ డే పురస్కరించుకొని తిరుపతి జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తిరుపతి శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ నుంచి మహతి ఆడిటోరియం వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప విద్యాశాఖ అధికారి కె బాలాజీ, గౌరవ అతిథులుగా తిరుపతి జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు యలమంచిలి ప్రవీణ్, ప్రత్యేక ఆహ్వానితులుగా డిఎన్డిఓ ఎన్ శశిధర్ ఒలింపిక్ జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. అనంతరం తిరుపతి ఒలింపిక్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ ఒలింపిక్ ర్యాలీ నందు దాదాపు వెయ్యి మంది క్రీడా సంఘాలు, క్రీడాకారులు, కోచ్లు, వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు యలమంచిలి ప్రవీణ్, ప్రధాన కార్యదర్శి శ్రీధర్, కోశాధికారి సాయి కుమార్, ఉపాధ్యక్షులు విజయ్ కుమార్, ఫుట్బాల్ సంఘం రెడ్డప్ప, మునయ్య, కరాటే సంఘం రత్నాకర్, రెజ్లింగ్ కార్యదర్శి ఉదయ్, జన అకాడమీ కిరణ్, బాడీ బిల్డింగ్ సంఘం ప్రతినిధి బద్రి, డిఎస్పీ కోచ్లుగా గోపి, వినోద్, ఇందూజా, ఆది, ప్రేమ్, సాయి, సుమతి, హరి, పీడీలు తదితరులు పాల్గొన్నారు.
ఒలింపిక్ దినోత్సవ సందర్భంగా క్రీడాకారులకి, కోచెస్కి, క్రీడా సంఘాలకి ఒలింపిక్ డే శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు తిరుపతి ఒలింపిక్ అసోసియేషన్లో ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ ప్రదర్శనకి అనేక క్రీడా సంఘాలు, క్రీడా సంఘాల ప్రతినిధులు, క్రీడాకారులు, కోచెస్ అందరూ కలిసి జయప్రదం చేసినందుకు వారందరికీ నా ధన్యవాదాలు.